ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే పచ్చిమిరపకాయల పప్పు అయితే వేస్తున్నాను. ఇక్కడ బ్యాల్ తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎల్లిపాయలు, ఇక్కడైతే పసుపు అన్నీ తీసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే కడిగి పెట్టుకుంటాను. పచ్చిమిరపకాయల పప్పు అన్నం ఎంతమందికి ఇష్టం కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మీరైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. ఏంది మా రన్విత్కి ఒంటి గంట అయితేనే ఐస్ కావాలా? ఒంటి గంట కరెక్ట్ గంట వస్తుంది. టమాటాలు అయితే కడుక్కుంటున్నాను. రెండు గ్లాసులు బ్యాళ్ళు అయితే వేస్తున్నాను. బ్యాళ్ళు కడిగి పెడతాను. ఆకు ఇక్కడైతే కొత్తిమీర, కరివేపాకు తీసి పెట్టుకున్నాను, అది కూడా కడిగేస్తాను. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు అన్నీ అప్పుడే చుంచి పెట్టుకున్నాను. ఇదో ఇక్కడ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే అది బాగా టేస్ట్ ఉంటుందని నేనైతే కొన్ని ఎక్కువ వేస్తున్నాను. అన్నీ ఎల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలి, పచ్చిమిరపకాయల పప్పు కదా. ఒక స్పూన్ పసుపు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కొన్ని వాటర్ వేసి రెండు విజిల్ అయితే పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడైతే నేనైతే వాటర్ వేసి ఇంకా విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఒక రెండు విజిల్ పెట్టేస్తాను. ఎందుకంటే కొన్ని వాటర్ వేస్తున్నాను నేను, ఎందుకంటే కొన్ని బ్యాళ్ళు వేసినా కదా, అందుకోసం అయితే కొన్ని వాటర్ వేసి కొద్ది గట్టి పప్పుగా మాదిరి వేద్దాం అనుకున్నాను. ఇంతే అండి. ఇంకా రెండు విజిల్ అయితే పెట్టేస్తాను. ఇక్కడైతే వైట్ రైస్ అయింది. చూడండి, రెండు విజిల్ అయితే పెట్టేసాను. చూడండి, పచ్చిమిరపకాయల పప్పు అయితే ఉడికింది. నేనైతే విజిల్ తీసేసాను. కొంచెం ఎసురు ఎక్కువైందని ఇట్లా మంట అయితే పెడుతున్నాను. పప్పు అయితే ఎనిపేస్తాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను, ఎంత కావాలో అంత.
మొత్తం రామేసినాక కదా చూపిస్తాను మీకు. ఆయిల్ అయితే వేసి పెట్టినాను. ఎల్లిపాయ వేసినాను, ఎల్లిపాయలు చూపించలేదు మీకు. ఎల్లిపాయ అయితే వేసాను. ఇక్కడైతే మనం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, కొత్తిమీర కాదు పచ్చిమిరపకాయ తీసుకున్నాను, ఒట్టిమిరపకాయ అవి కూడా వేసేస్తున్నాను. ఇక్కడైతే పప్పు ఎనిపేసాను. పచ్చిమిరపకాయల పప్పు, ఆకుకూర వేయలేదు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇట్లా. తర్వాత ఎంత బాగా అయితే అంత బాగా టేస్ట్ ఉంటుంది. తర్వాత అందుకే కొంచెం బాగా నేను ఎర్రగా అయ్యే వరకు పెడతాను. అయితే తర్వాత అయితే అయింది. ఇంకా వేసేస్తున్నాను. చూడండి పచ్చిమిరపకాయలు పప్పు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. రెడీ అయింది. ఇక్కడైతే వైట్ రైస్ ఉంది.